జిందాబాద్ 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 KVPS జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం. జిందాబాద్ KVPS జిందాబాద్ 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 KVPS.
ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లోని బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపైన మూడు వందల రేట్లు దాడులు, దౌర్జన్యాలు పెట్టరేగిపోయాయి. దళితులే కాదు, దేశ ప్రజలందరి గుండెకాయగా ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని కంప్లీట్గా రద్దు చేయాలనేటువంటి కుట్రలు, కుతంత్రాలకు సిద్ధమవుతున్నది. అంతేకాదు, ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి సన్నద్ధమవటమే కాదు, ఈరోజు శ్రామిక వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళ హక్కుల కోసం స్వాతంత్ర్యం కంటే ముందు నుంచి పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఒక కలంపోటుతో రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల యొక్క శ్రమను మొత్తం దోచి కార్పొరేట్ శక్తులకు దాచిపెట్టేటువంటి పనిని కేంద్ర బీజేపీ సర్కార్ చేస్తా ఉన్నది. దళితులు, గిరిజనుల జనాభా దామాషా ప్రకారం రావాల్సినటువంటి నిధులు, దేశంలో ఇరవై శాతం మంది దళితులుంటే వాళ్ళకు రావాల్సినటువంటి బడ్జెట్ అలా కేటాయింపులు జరగకుండా కేవలం ఐదు శాతం మాత్రమే కేటాయింపులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నీతి ఆయోగ్ వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని కంప్లీట్ గా నీరుగార్చి దళితులకు రావాల్సిన బడ్జెట్ను తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో నూటికి ఎనభై శాతం మంది దళితులే జాబ్ కార్డు హోల్డర్స్ గా ఉన్నారు. మొదట్లో ఈ ఉపాధి హామీ చట్టం వామపక్షాల పోరాట ఫలితంగా యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రోజు ఆ చట్టాన్ని కంప్లీట్ నీరుగార్చడానికి చట్టం వచ్చిన తొలినాళ్లలో లక్షా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు దాన్ని ఎనభై ఆరు వేల కోట్ల కుదించింది. క్రమేపీ ఈ చట్టాన్ని నీరుగారిస్తే దళితులకు చేసుకుందామన్న పని లేకుండా చేసేటువంటి కుట్రలకు, కుతంత్రాలకు వడిగడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ రోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి దళితుల మీద, గిరిజనుల మీద, మైనార్టీల మీద, మహిళల మీద, సామాజిక న్యాయం మీదనే పెద్ద ఎత్తున దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు దేశంలో సెక్యులరిజం అనేటువంటిది లేకుండా పోతుంది, లౌకికవాదం అనేటువంటిది లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది, మత విద్వేషాలు రెచ్చగొట్టబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల మనం చూసాం పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడి, దాన్ని మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి కేంద్ర బీజేపీ సర్కారు ఉపయోగించుకున్నది. కానీ ఆ నలుగురు టెర్రరిస్టులు ఎవరో ఇప్పటి వరకు పట్టుకోలేకపోయింది. కానీ ఆ పేరు మీద విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం మాత్రం హిందూ ముస్లిం పంచాయతీగా మార్చేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఉగ్రవాదులను ఎలా పట్టుకోవాలి, ఎందుకు నిఘా వైఫల్యం జరిగింది, ఎందుకు భద్రతా వైఫల్యం జరిగింది, ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఆర్మీని ఎందుకు రిక్రూట్ చేయలేకపోతుంది, లక్షా ఎనభై వేల పోస్టులు, ఆర్మీ పోస్టులు ఖాళీగా ఉంటే నింపట్లేదు బీజేపీ సర్కార్. కానీ ఈరోజు టెర్రరిస్టు దాడి, పాకిస్తాన్ టెర్రరిస్టులు దాడి చేశారు. హిందువులు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ముస్లింలకు మధ్యలో ఘర్షణ అనే పేరు మీద ఈ దేశంలో ఉన్న ముస్లింల మీద దాడులకు సిద్ధమవుతున్నది. దళితుల మీద, ముస్లింల మీద, మైనార్టీల మీద ఉద్దేశపూర్వకంగానే టార్గెట్ చేసుకుని ఈరోజు చేస్తా ఉంది. ఈ రోజు విమానం కూలి రెండు వందల అరవై మంది చనిపోయారు. వీటికి ఎవడు బాధ్యత వహించాలి? ఇరవై ఆరు ప్రాణాల కోసం మొత్తం దేశాన్నంతా మత కల్లోల వైపు నెట్టినటువంటి ప్రభుత్వం ఈ రోజు విమానయాన మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు ఎందుకు రాజీనామా చేయట్లేదు? మోడీ ఈ రోజు రాహుల్ గాంధీ లేకపోతే కాంగ్రెస్ కూడా ప్రధానమంత్రిగా ఉండుంటే ఈ రోజు బీజేపీ మతోన్మాద శక్తులు ఎంత గగ్గోలు పెట్టేటువంటి వాళ్ళు. రెండు వందల అరవై మందిని భారతీయుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి దీని మీద ఏం సమాధానం చెప్తారు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అందుకని ఈరోజు కేంద్రంలో బీజేపీ సర్కార్ అనేటువంటిది అన్ని వర్గాల ప్రజల్ని ఈరోజు హరించేటువంటి పద్ధతులలో వ్యవహరిస్తుంది. ఆదాని అంబానీ ఆస్తులు కాపాడటానికి కోసం ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజల యొక్క హక్కుల్ని కాలరాయటం కోసం మాత్రమే ఉంది తప్ప మరొకటి కాదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేవెళ్ల డిక్లరేషన్ ప్రకటించాడు. ఎస్సీ ఎస్టీలకి చేవెళ్ల డిక్లరేషన్ పన్నెండు అంశాలతో కూడినటువంటి ప్రకటించాడు. అందులో అభయహస్తం ఉంది. అందులో చాలా స్పష్టంగా ఆయన ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని ఎట్లా అమలు చేస్తాం, ఇందిరమ్మ ఇండ్లను ఎలా అమలు చేస్తాం, అదేవిధంగా మూడు కార్పొరేషన్లకు ఎలా విడగొడతాం అనేటువంటి పద్ధతులలో చాలా చెప్పాడు. కానీ ఈ రోజు చూస్తే అంబేద్కర్ అభయహస్తం అటకెక్కింది. ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు అనేది కాంగ్రెస్ కార్యకర్తల వాళ్ళ అనుయాయులకు వాళ్లకు వరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఊర్లలో ఇందిరమ్మ కమిటీలు వేసి వాళ్ళ కార్యకర్తలకే కట్టబెట్టాలని చెప్పి చూస్తున్నారు. మేము కోరుతున్నది కేవీపీఎస్ ఒకటే, ఇందిరమ్మ ఇండ్లకు కాంగ్రెస్ కార్యకర్తే అర్హుడైతే, ఆయనే నిరుపేద అయితే మొదలు ఆయనకే ఇయ్యండి అని చెప్పి మేము కూడా కోరుతున్నాం. కానీ కాంగ్రెస్ కార్యకర్త కొద్ది ఆర్థికంగా బలవంతుడైనా నిరుపేద పక్కన ఉంటే, ఇంకో పార్టీలో ఉంటే వాడికి ఇవ్వకుండా మా కార్యకర్తకి ఇస్తామంటే మాత్రం అది పారదర్శకంగా ఉండదు, పక్షపాతంగా ఉంటది అనేటువంటిది తెలియజేస్తాను. రాజీవ్ యువ వికాస పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పద్దెనిమిది లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఆ నిరుద్యోగుల ఎంపికలో కూడా పారదర్శకతను పాటించాలని చెప్పేసి కేవీపీఎస్ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రాష్ట్రంలో కుల దురహంకార హత్యలు పెట్టరేగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే నూట ఇరవై తొమ్మిది కుల దురహంకార హత్యలు జరిగినాయి. ఇటీవల రాష్ట్రంలో మీరు చూశారు, వరంగల్ జిల్లా నల్లబెల్లి పోలీస్ స్టేషన్ లో ప్రేమ జంట మాకు షెల్టర్ కావాలని చెప్పి అడగటానికి పోతే ప్రేమ జంట మీద పోలీసుల సమక్షంలోనే దాడి చేశారు. అగ్రకుల దురహంకార హత్యం దురహంకారం ఎలా పెరిగిపోతుందో దాన్ని చూడొచ్చు. అదేవిధంగా ఇటీవలి కాలంలో ఒక దళిత యువకుడు వికారాబాద్ జిల్లా తాండూరు పక్కనున్న బెల్కటూరులో తాను పెళ్లి చేసుకుని బరాత్ చేసుకుంటే బరాత్ మీద దాడి చేశారు అగ్రకుల పెత్తందారులు. ఇంకా కులం ఎక్కడుందని అనేటువంటి వాళ్ళు ఇది చూడాలి. హైదరాబాద్ కు వంద కిలోమీటర్ల దూరం లేదు, హైదరాబాద్ కు ముప్పై కిలోమీటర్ల దూరంలో కందుకూరు దగ్గర లేమూరులో ఒక దళిత యువకులు, దళిత పెద్ద మనుషులు ఉన్నటువంటి వాళ్ళు పెళ్లి ఫంక్షన్ పోతే పెళ్లి నిర్వహిస్తున్నటువంటి ఆయన పెళ్లి కార్డు ఇచ్చారు, మా బిడ్డ పెళ్లికి రమ్మని. కానీ ఆ ఫంక్షన్ హాల్ ఓనర్ ఉన్నటువంటి రెడ్డి, మీరు దళితులే గనక లోపలికి వస్తే రేపటి రోజున మాకు ఫంక్షన్ హాల్ కిరాయికి ఎవడు అడగరు, కాబట్టి మీరు రావద్దని చెప్పి గెంటేసింది చూసాం. ఇలాంటి కులవివక్ష, అంటరానితనం, ఈరోజు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగినా కానీ ఇంకా దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. దళితులకు రక్షణ కవచంగా ఉన్న రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి సిద్ధం కావాలి. కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని చెప్పి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కేవీపీఎస్ అన్ని జిల్లాల శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. ఈ శిక్షణ తరగతుల సందర్భంగా కార్యకర్తలందరికీ రాజకీయ తర్ఫీదునిచ్చి సామాజిక చైతన్యం పూలే, అంబేద్కర్, కారల్ మార్క్స్ బోధించినటువంటి గ్రంథాల యొక్క ఔన్నత్యాన్ని మొత్తం మా కార్యకర్తలందరికీ తెలియజేసి రాబోయేటువంటి రోజులలో సామాజిక ఉద్యమాల్ని బలోపేతం చేయడానికి, శ్రామిక వర్గాల ఐక్యత కోసం, కుల నిర్మూలన కోసం ఈ కేవీపీఎస్ ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.